ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఫిజికల్లీ యాక్టివ్గా ఉండలేరు, లేదా జాయింట్ పెయిన్స్ ఉంటాయి, నార్మల్గా బాడీ కూడా పెయిన్స్ ఉంటాయి, ఇచ్చింగ్ ఉంటుంది, గోకుడు ఎక్కువగా ఉంటుంది. మెంటల్లీ అండ్ ఎమోషనల్లీ కూడా వీళ్ళు లోగా ఉంటారు, డిప్రెస్డ్గా ఉంటారు. వాళ్ళ స్కిన్ ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు యాక్టివ్గా లేదంటే నార్మల్ అందరి వాళ్ళలాగా ముందుకు వెళ్ళలేరు, డిప్రెస్డ్గా ఉంటారు. దీనివల్ల వాళ్ళ ప్రొఫెషనల్ సైడ్ కూడా, వాళ్ళ వర్క్ సైడ్ కూడా బ్యాలెన్స్ చేసుకోలేరు. మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ ఓవర్గా యాక్టివేట్ చేయడం వల్ల స్కిన్ సెల్ సెల్స్ అనేవి ఎక్కువగా ప్రొడ్యూస్ అయిపోయి స్కిన్ మొత్తం స్కేలీగా, గరుకు గరుకుగా, ఇచ్చింగ్ అంటే గోకుడు పెట్టేలాగా, అలాగే రెడ్ ప్యాచెస్ కొంతమందికి ఫామ్ అవ్వడము ఇలా అవుతాయి. కొంతమందిలో నెయిల్ నెయిల్స్ మొత్తం గోర్లు పిట్టెడ్గా అంటే ఇలా పిట్స్ లాగా ఫామ్ అవుతాయి. కొంతమందిలో జాయింట్ పెయిన్స్ కూడా ఉంటాయి. ఇంకా కొంతమందిలో ప్లేక్స్ లాగా, పేపర్ లాగా స్కిన్ మొత్తం ప్లేక్స్ లాగా, బాడీ అంతా ప్లేక్స్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇవి సిమ్టమ్స్. బీ బెటర్ వారి Psoria Urja అనే ప్రోడక్ట్ ఇది న్యాచురల్ పద్ధతిలో చేయబడింది. అంటే Sneha Paka Vidhi అనే ఒక ప్రాసెస్ ద్వారా ఆవు నెయ్యిలో ఈ హర్బ్స్ అన్ని, మంచి హర్బ్స్, న్యాచురల్ హర్బ్స్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు ఇవి డైలీ వన్స్ ఆర్ ట్వైస్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా వరకు స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి, ముఖ్యంగా సోరియాసిస్ ప్రాబ్లమ్స్. సో ఇది నేను అడ్వైస్ చేస్తున్న ప్రోడక్ట్ Psoria Urja.